ఏందక్క సెవెన్ హండ్రెడ్ రూపీసా? Designer blouse plain saree minimum fifteen hundred two thousand above ఉండే శారీ కేవలం సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే నేనైతే.
ఆమని లావెండర్కి అయితే మంచి ఎల్లో కలర్ వచ్చిందిరా.
నాది వచ్చేసి మొత్తం ప్లెయిన్, అక్కకేమో మధ్యలో డిజైన్స్ వచ్చినాయి బోటీస్ లాగా. నాది వచ్చేసి ప్లెయిన్ రాయల్ బ్లూకి పింక్ కలర్ design blouse వచ్చింది. నిజంగా చాలా మంచిగా ఉంది శారీ అయితే. అండ్ ఇలాంటి శారీస్ మంచి రిచ్ లుక్ కూడా ఉంటాయి.
అండ్ బ్లౌజ్ కూడా మంచి బనారస్ డిజైనర్ వచ్చిందిరా.
అవును, బ్లౌజ్ వచ్చేసి మంచిగా డిజైనర్లో వచ్చింది. ఇది బయట తీసుకుంటేనే మినిమం ఎక్కువ కాస్ట్ ఉంటుంది బ్లౌజ్ పీస్కే, కానీ రెండు కలిపి మన దాంట్లో సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో చూసిల్లు కదా కలెక్షన్ అయితే. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకునే వాళ్ళైతే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
And website link, YouTube link బయోలో ఉంది, చెక్ చేయండి.
అండ్ అట్లనే మన ఎన్ఆర్ కలెక్షన్ పేజీని ఫాలో అవ్వండి.
అండ్ మర్చిపోయినామరా, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మన దగ్గర ఇప్పటి నుంచి.
అవును.
Thank you.